హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు వీడియోలో ఐదే ఐదు నిమిషాల్లో చేసుకునే దొండకాయ పచ్చడిని చాలా సింపుల్గా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. కాకపోతే ఈరోజు ఈ వీడియోలో నేను ఒక చిన్న Mistake చేశాను. అదేంటనేది వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోరు. ముందైతే ఒక పావు కేజీ దొండకాయలను తీసుకొని నీట్గా కడిగి పైన తొడాలు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన దొండకాయ ముక్కల్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని అందులో ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూను ఉప్పు, అలాగే ఒక పావు టీ స్పూను పసుపు, కొద్దిగా జీలకర్ర వేసుకొని ఐదారు వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని ఇక్కడే నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా వేసుకొని కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. నేను చింతపండు ముందు వేయటం మర్చిపోయాను, అందువల్ల పచ్చడి అనేది ఇంకాస్త మెత్తగా అయిపోయింది. లేదంటే మనకి మధ్య మధ్యలో ఆ దొండకాయ ముక్కలు తగులుతుంటే టేస్ట్ ఇంకా సూపర్గా ఉంటుంది. బట్ ఇలా కూడా టేస్ట్ బాగుంది. తర్వాత స్టవ్ పైన ఒక కళాయి పెట్టుకొని అందులో ఒక నాలుగైదు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని తర్వాత మనం ముందుగా మిక్సీ చేసుకున్నటువంటి పచ్చడిని కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఒక పది నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా చాలా టేస్టీగా దొండకాయ పచ్చడి రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.